రైలు ప్రయాణాలు లేదంటే విమాన ప్రయాణాలు, బస్సు ప్రయాణాలు ఓకే, బస్సులంటే పెద్ద ఇబ్బంది ఉండదు, కాస్తంత టైమింగ్ అటు ఇటు అయినా లేదంటే ఆ బస్సు చెయ్యెత్తితే ఆపుతారు. కానీ రైళ్లు విమానాలు అలా కుదరవు. రైలు ప్రయాణాలకు సంబంధించి ఆ రైలు టైమింగ్ మారినప్పుడు ఖచ్చితంగా ఆ రైలు ప్రయాణం చేసే ప్రయాణికులు ముందుగా రిజర్వేషన్ చేసుకునే వాళ్ళకి గనక ఇన్ఫర్మేషన్ లేకపోతే, సమాచారం లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు. తాజాగా కాకినాడ రైలుకు సంబంధించి, అంటే కాకినాడ నుంచి షిరిడి వెళ్ళే సాయినగర్ వెళ్ళే రైలు ఏదైతే ఉందో దాని టైమింగ్ని మార్చేశారు రైలు అధికారులు. ఎప్పుడు ఉదయం కాకినాడలో 6:15 బయలుదేరేది, 6:10 అనుకుంటా కరెక్ట్గా. దాన్ని ఒక్కసారిగా 5:06 మార్చేశారు. అంటే గంట ముందు బయలుదేరిపోద్ది. గంట లేటుగా బయలుదేరితే ఓకే, గంట ముందు బయలుదేరినప్పుడు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది ఉండాలి. ఆ ఇన్ఫర్మేషన్ లేక తాజాగా ఏం జరిగింది అంటే యథావిధిగా ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు షిరిడి అంటే అప్పటికప్పుడు బుక్ చేసుకోరు, నెల ముందో 2 నెలల ముందో బుక్ చేసుకుంటారు. వాళ్ళకి ఇప్పుడు ట్రైన్ మారింది అనే సంగతి వాళ్ళకి పెద్దగా అవగాహన ఉండదు. సడన్గా ఒక రోజులో మారితే, ఒక 10 రోజులు 15 రోజుల తర్వాత అయితే వాళ్ళకి ఐడియా వస్తుంది ట్రైన్ టైం మారిందని, లేదంటే ఇప్పుడు నేను ఇలాంటి వార్తలు చెప్తున్నాను కాబట్టి ఇవన్నీ చూసి అనుకుంటారు ఆ ట్రైన్ టైం మారిందంటాను. అది తెలియక చాలామంది యాజ్ యూజువల్గా 6:10 గంటల కంటే 6 గంటలకి స్టేషన్కి వచ్చి చేరుకుంటారు, 5:45కో. నిన్న అలాగా కాకినాడ టౌన్ రైల్వే స్టేషన్కి షిరిడి వెళ్ళే ప్రయాణికులు చాలామంది అక్కడికి వచ్చి వందలాది మంది వచ్చిన తర్వాత సడన్గా అప్పటికే ఆ ట్రైన్ వెళ్ళిపోయింది అనే సమాచారం అక్కడ రైల్వే సిబ్బంది ఇవ్వడం, ఒక్కసారిగా అవాక్కయ్యారు, షాక్ అయ్యారు. దాంతో వాళ్ళు అక్కడ కూర్చొని పట్టుబట్టారు, దీక్ష చేశారు, ఒక రకంగా ఒక ధర్నా లాంటిదే చేశారు. అంటే మాకు చెప్పా పెట్టకుండా ముందు ట్రైన్ వెళ్ళిపోవడం ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, షిరిడి వెళ్ళాలి, మహారాష్ట్ర వరకు వెళ్తుంది ఆ ట్రైను, అక్కడికే వెళ్ళాల్సిన పరిస్థితి ఏంటి. అప్పటికే 6 గంటలకు వచ్చేసరికి ఆ ట్రైను కాకినాడ దాటి సామర్లకోట దాటి రాజమండ్రి వరకు వెళ్ళిపోయింది. అయితే ఇమీడియట్గా రైల్వే అధికారులు ఒక రకంగా వేగంగానే స్పందించారు. విజయవాడ రైల్వే అధికారులతో, ఉన్నతాధికారులతో మాట్లాడి రాజమండ్రి వెళ్ళిన ఈ షిరిడి ఎక్స్ప్రెస్ని అక్కడ దాదాపు 3 గంటల పాటు నిలిపేశారు. 3 గంటల పాటు అక్కడ నిలిపివేసి ఈ ప్రయాణికులందరి కోసం ప్రత్యేకంగా మరొక రైలును కేటాయించి వీళ్ళని తీసుకెళ్లి రాజమండ్రిలో దింపి అక్కడి నుంచి ఆ ట్రైన్ ఎక్కించి వాళ్ళని పంపించారు. అంటే ఓకే, రైల్వే శాఖ బాగానే స్పందించింది, ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా చేసింది. కాకపోతే అక్కడ 3 గంటలు ప్రయాణం ఆలస్యం. అసలే ఆ రైలు ఎప్పుడు కూడా ఇన్ టైంలో చేరదు. గతంలో చాలాసార్లు నేను ఆ ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉంటా, ఎప్పుడు 2-3 గంటలు లేట్ ఉంటానే ఉంటుంది, 3-4 గంటలు లేట్ ఉంటానే ఉంటుంది. అలాంటి ట్రైన్ ఇప్పుడు మళ్ళీ ఇలాంటి కారణంగా 3 గంటల ఆలస్యం జర్నీ అంటే అది నెక్స్ట్ డే వెళ్ళాల్సింది ఎప్పటికే ఎల్లుండి ఉంటుంది. కాకపోతే రైలు సమయాలు మారినప్పుడు రైల్వే కనుక ఇమీడియట్గా దాన్ని భారీగా ప్రచారం చేయకపోతే, వివిధ సమాచార ద్వారా ప్రజలకు సమాచారం సేకరించకపోతే ఇలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి. కాకపోతే రైల్వే శాఖ స్పందించిన తీరు మాకెందుకు లేని వదిలేయకుండా స్పందించడం అయితే హర్షించదగ్గదే. కాకపోతే ఇలాంటి పొరపాట్లు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవడం మంచిది.